దుండిగల్లోని దత్తావధూత క్షేత్రంలో శ్రీ దత్తావధూత సాంగవేద గురుకులం వార్షికోత్సవం ఘనంగా జరిగింది. బ్రహ్మశ్రీ కుప్ప బాలసుబ్రహ్మణ్య ఘనాపాటి పర్యవేక్షణలో శ్రీ సీతారామమూర్తి సలక్షణ ఘనాపాటి వేద విద్యార్థులతో చతుర్వేద సంహిత సంపూర్ణ చతుర్థకాండ పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా వేదమూర్తులను సత్కరించారు.
देवाः हिरण्यगर्भः समवर्तताग्रे भूतस्य जातः पतिरेक आसीत्। सुधाधारपृथिवीन्द्यामुदे माम् कस्मै देवाय हविषा विधेम। यः प्राणतो निमिषतो महित्वैक इद्राजा जगतो बभूव। ईशे अस्य द्विपदश्चतुष्पदः कस्मै देवाय हविषा विधेम। य आत्मदा बलदायस्य विश्वमुपासते प्रशिषय्यस्य देवाः। यस्य छाया पृथिव्यस्य मृत्युः कस्मै देवाय हविषा विधेम। यस्येमे हिमवन्तो महित्वा यस्य समुद्रगो रसया सहाहो। यस्येमा प्रतिशो यस्य बाहू कस्मै देवाय हविषा विधेम। गर्भो विश्वस्य भूतस्याग्ने गर्भो अपामसि। प्रसद्य भस्मरायोनिमपश्च पृथिवीमग्ने। सुसंसृज्य मातृभिः पञ्ज्योतिष्मान् पुनरासदः। पुनरासद्य सदनमपश्च पृथिवीमग्ने। शेषे मातुर्यथोपस्थेऽन्तरस्यागुं शिवतमः।
ఇదంతా కూడా ఎలా చేయాలని ఆలోచిస్తున్నప్పుడు కొంతమంది ఈ మా శ్రేయోభిలాషులు కొన్ని సలహాలు ఇచ్చారు. సంస్థ పెడితే తద్వారా నిదానంగా అది నడుస్తూ ఉంటుంది, సంస్థ చిరస్థాయిగా ఉండిపోతుందని సలహా ఇచ్చారు. ఆ ఆ ప్రయత్నంలో సాంగ స్వాధ్యాయ ఫౌండేషన్ అనే పేరుతో సంస్థని రిజిస్టర్ చేయించడం జరిగింది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశాలలో ప్రధానంగా మూడు ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు. ఒకటి ప్రధానమైనది విద్యాబోధన. ఆ విద్యాబోధన కూడా వేద విద్యార్థులకి వేదం నేర్పించటం, అలానే దాంతోపాటుగా ఎవరైతే ఉద్యోగస్తులు లౌకిక వృత్తిలో ఉంటూ కూడా మేము ఈ వైదిక విద్యల్ని మేము నేర్చుకోలేకపోయాము, మాకు నేర్పిస్తారా అని ఎవరైతే అడుగుతారో వాళ్ళకి కాదనకుండా వాళ్ళకి కావాల్సినటువంటి ఉపయుక్త భాగాన్ని కూడా నేర్పించటం ఈ విద్యా బోధ బోధనలో భాగం. తదనుగుణంగానే ప్రస్తుతం ఈ గురుకులంలో నలుగురు విద్యార్థులు పూర్తిగా వేద విద్యాభ్యాసం చేస్తున్నారు.